Welcome to T ten. నేను మీ రేవతి. మోడీ పాలనలో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మైనారిటీలకు రక్షణ కరువైంది. మైనారిటీల్లో ప్రత్యేకించి ఒక వర్గం ప్రజలను సమాజంలో చిన్నచూపు చూస్తున్న సందర్భాలు అనేకం చోటు చేసుకున్నాయి. పీడిత వర్గం ప్రజలకు భద్రత కల్పించి నిందితులను శిక్షించాల్సిన ప్రభుత్వాలు శాంతి భద్రత విషయంలో ఉదాసీనంగా వ్యవహరిస్తున్నాయి. దీంతో ఇలాంటి ఘటనలు దేశంలో నిత్యకృత్యమయ్యాయని మేధావులు, నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి ఆవాస్ యోజన కింద మైనారిటీ వర్గానికి చెందిన మహిళ ప్రభుత్వ ఉద్యోగి ప్లాట్ కేటాయించడాన్ని వ్యతిరేకిస్తూ జూన్ పదిన వడోదరలోని గృహ సముదాయంలో ముప్పై మందికి పైగా నివాసితులు నిరసన తెలిపారు. ఆమె తన కుమారుడితో అక్కడ ఉండటం తమకు ముప్పును, ఇబ్బందిని కలిగిస్తుందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సంఘటన భారతదేశంలోని ఆ వర్గం ప్రజలపై లోతైన పక్షపాతాన్ని నొక్కి చెప్పిందని అంటున్నారు. ఇది భారతదేశంలోని ఆ వర్గం ప్రజలు ఎదుర్కొంటున్న అంతర్గత వలసల పరిస్థితిని ప్రతిబింబిస్తుందని చెప్తున్నారు. ముఖ్యంగా గత దశాబ్దంలో బీజేపీ పాలనలో ఇది తీవ్రమైందని అంటున్నారు. బాధిత వర్గం వ్యతిరేక మతోన్మాదానికి సంబంధించిన ఇలాంటి సందర్భాలు భారతదేశం అంతటా కనిపించాయి. గతేడాది జూన్ లో ఉత్తరాఖండ్లోని పురోలాలో ఆ వర్గం వ్యాపారులను బెదిరించి వారి దుకాణాలను ధ్వంసం చేసి డజన్కు పైగా కుటుంబాలు పారిపోయేలా చేశారు. మార్చిలో ఉత్తరాఖండ్లోని దార్చుల పట్టణంలో ఇలాంటి పరిస్థితి చోటు చేసుకున్నది. ఆగస్టులో హర్యానాలోని నూహ్లో జరిగిన హింసాకాండ తర్వాత ప్రభుత్వం బుల్డోజర్ న్యాయం ద్వారా ప్రభావితమైనది కూడా ఆ మైనారిటీ వర్గం వారే. డిసెంబర్ నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదు కూల్చివేత తర్వాత దేశవ్యాప్తంగా అల్లర్లు జరిగినప్పటి నుంచి ఈ వలసలు కనిపిస్తున్నాయి. అనేక అల్లర్లు లేదా ఆటంకాలు ఆ వర్గం ప్రజలను మిశ్రమ జనాభా ఉన్న పొరుగు ప్రాంతాల నుంచి ఇతర ప్రాంతాలకు బలవంతంగా తరలించడానికి దారి తీశాయని సామాజిక కార్యకర్తలు చెబుతున్నారు. ఇలాంటి పరిస్థితులు ముంబై, గుజరాత్ లోని నగరాల్లో ప్రత్యేకంగా కనిపిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు నాటి అల్లర్ల తర్వాత ముంబ్రాకు బాధిత మైనారిటీ వర్గం ప్రజలు తరలివచ్చారు. గుజరాత్ లో రెండు వేల రెండు అల్లర్ల తర్వాత అహ్మదాబాద్ లో దాదాపు ఐదు లక్షల మంది మైనారిటీలు నివసించే సిటిజన్ నగర్, జూహాపురాలు వెలిశాయి. వీటిలో చాలా ప్రాంతాలను మెజారిటీ వర్గం వారు తరచుగా చోటా పాకిస్తాన్ అని పిలుస్తారు అని తెలిపారు. ఆ వర్గం ప్రజలపై దాడులను ఆపేలా ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని, లేకపోతే దేశంలో లౌకికవాదం దెబ్బతినే ప్రమాదం ఉన్నదని వారు హెచ్చరిస్తున్నారు. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో మరో మూక హత్య జరిగింది. శనివారం మొబైల్ ఫోన్ దొంగతనం చేశాడనే అనుమానంతో నగర శివారు ప్రాంతం సాల్ట్ లేక్ ఒక వ్యక్తిని దారుణంగా కొట్టి చంపారు. మృతుని ఇరవై రెండేళ్ల ప్రసేన్ మండల్ గా గుర్తించారు. శుక్రవారం నగరం నడిబొడ్డున మూక హత్య జరిగిన సంగతి తెలిసిందే. మొబైల్ ఫోన్ దొంగతనం చేశాడనే అనుమానంతోనే చాందని చౌక్ ప్రాంతంలో ఇర్షాద్ అనే వ్యక్తిని కొట్టి చంపారు. ఈ కేసులో పద్నాలుగు మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే శనివారం కేసులో ముగ్గురిని పోలీసులు అరెస్టు చేశారు. ఒక మైనారిటీ వర్గం ప్రజలను చంపుతానంటూ బీజేపీ నాయకుడు బెదిరింపులకు దిగిన ఘటన కలవరపెడుతున్నది. సాక్షాత్తు దేశ రాజధాని న్యూఢిల్లీలో చోటు చేసుకున్న ఈ ఘటనకు సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వివరాల్లోకి వెళ్తే న్యూఢిల్లీలోని హిందూ దేవాలయానికి కొద్ది దూరంలో తెగిపడిన ఆవుతల కనపడింది. దీనిపై బీజేపీ నాయకుడు కర్నైల్ సింగ్ ఆగ్రహంతో ఊగిపోయాడు. ఇక్కడ ఆ వర్గం ప్రజలు ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల మంది రెండు లక్షల వరకు ఉన్నారని, ఏ ఒక్కరిని వదలకుండా వారందరిని చంపేస్తానంటూ సాక్షాత్తు పోలీసులతోనే చెప్పాడు. తన మద్దతుదారులకు కత్తులు ఇచ్చి రెండు లక్షల మంది ఆ వర్గం ప్రజలను చంపేస్తానని హెచ్చరించాడు. సంగం విహార్లో చోటు చేసుకున్న ఈ ఘటన కలకలం రేపింది. ఘటనకు సంబంధించి పలువురు సోషల్ మీడియాలో వీడియోను పోస్టు చేశారు. కాగా ఆయన వ్యాఖ్యలు దుమారాన్ని రేపాయి. కర్నైల్ సింగ్ ను అరెస్టు చేయాలని ఆయన వ్యాఖ్యలు తమలో తీవ్ర ఆందోళనలను కలిగించాయని కొందరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T ten.